మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Telangana Assembly మీడియా పాయింట్ వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మీడియా పాయింట్ వద్ద మాట్లాడేందుకు వెళ్తున్న బీఆర్ఎస్ నేతలను మార్షల్స్ అడ్డుకున్నారు. సభ జరుగుతుండగా మాట్లాడొద్దని మార్షల్స్ సూచించారు. కాగా ప్రజాస్వామ్యాన్ని Congress ప్రభుత్వం ఖూనీ చేస్తోందని బీఆర్ఎస్ నేతలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేయడంతో హై టెన్షన్ వాతావరణం ఏర్పడింది. అయితే అధికారంలోకి వచ్చిన తరువాత కంచెలు తొలగిస్తామని అసెంబ్లీలో కంచెలు ఏంటని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రశ్నించారు. అసెంబ్లీలో గొంతు నొక్కుడే, బయట గొంతు నొక్కుడేనని బీఆర్ఎస్ ఎమ్మెల్యే Harish Rao విమర్శించారు. గతంలో ఈ స్థాయిలో పోలీసుల భద్రత లేదన్న ఆయన ఎన్నో కంచెలు అసెంబ్లీలోకి కొత్తగా వచ్చాయని తెలిపారు. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.